నేడు జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుంటూ, వారు రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులుగా నియమింపబడి పంతొమ్మిది వందల నలభై నలభై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారతదేశ రా భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి పూర్తిగా అంకితం చేసి ఆ రోజు భారతదేశం రాజ్యాంగాన్ని స్వీకరించబడ్డది. అందువల్ల నవంబర్ ఇరవై ఆరవ తేదీ ప్రతి సంవత్సరాన్ని న్యాయ దినోత్సవంగా జరుపుకొనుటకు కేంద్ర ప్రభుత్వం మరియు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు జీవో గెజిట్ జారీ చేసినందున ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరవ రోజున న్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఏదైనప్పటికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి వలన వారు రాజ్యాంగ పరిషత్లో రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఆ యొక్క రాజ్యాంగ పరిషత్ సభ్యుల దృష్టికి తీసుకెళ్ళి వారి వారు కోరిన విధంగా కొన్ని సవరణలు వారు సూచించితే ఆ యొక్క సవరణలను మన బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు క్లుప్తంగా ఏది చదివి మన భారతదేశానికి రాజ్యాంగం ఏ విధంగా ఉండాలని ఆ విధంగా ఆ యొక్క రాజ్యాంగాన్ని రచించి మన దేశానికి అంకితం చేయబడ్డది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా. నాటి నుండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారతదేశం స్వీ రాజ్యాంగాన్ని స్వీకరింపబడ్డప్పటికీ అది అమల్లోకి వచ్చింది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి. నాటి నుండి నేటి వరకు అనగా డెబ్బై ఐదు సంవత్సరాలు వెళ్ళి డెబ్బై ఆరు సంవత్సరాల కాలంలో భార బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని మన భారతదేశ ప్రజలు నూట యాభై కోట్ల మంది అనుసరించుతున్నారు. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశంగా మనం భావించాలి. వారు న్యాయవాదిగా ఉండి రాజ్యాంగ పరిషత్లో వారి న్యాయ న్యాయ కోవిదులుగా ఎంతో అభివృద్ధి పథంలో రాజ్యాంగాన్ని రచించి మన దేశ ప్రజలకు అంకితం చేసిన దాన్ని మనం గుర్తుంచుకునే విధంగా న్యాయ దినోత్సవాన్ని మన రాజన్న సిరిసిల్ల జిల్లా న్యాయవాదుల సంఘం పక్షాన వారికి నేడు మనం కేటు కట్ చేసుకుంటూ కృతజ్ఞతలు తెలుపుతూ జై అంబేద్కర్.
జై అంబేద్కర్.